నమస్తే సార్. సార్, చాలా వరకు కొంతమంది మెడల్లోని పూసల దండలు వేసుకోవటం, లేదు అంటే స్టోన్స్ వేసుకోవటం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా! మెడలకి, చేతులకి ఈ మధ్య కాలంలో ఒక పూసల వీటితోనే వస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ వేసుకోవటం లాభమా నష్టమా? అసలు ఎందుకు వేసుకోవాలి?
ఇప్పుడు నాకు తెలిసి అయితే ఇప్పుడు వేసుకుంటున్న జనరేషన్లో ఫ్యాషన్ దేవులాడుతున్నారు అంతా. ఒకడు వేసుకున్నా అని చెప్పి అందరు వేసుకుంటారు. అంటే ఒక గొర్రె బావిలో దుక్కితే అన్ని గొర్రెలు దుక్కుతాయి. ఆ టైపు ప్రవర్తిస్తారు ఉన్న జనాలు, ఇప్పుడున్న జనరేషన్ అంతా. అసలు మనము ఒక వస్తువు శరీరమే పెట్టుకుంటున్నామంటే దానికి మన యొక్క శరీరము అట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ఆర్గాన్స్ కానీ మన శరీరం నిర్మాణం కానీ అయితే ఆ వస్తువులో ఉండే పవర్ తోటి డిస్టర్బ్ అవుతుంది శరీరం, గ్రహాలు డిస్టర్బ్ అవుతాయి. అయితే అందరు ఏం చేస్తారు ఈ మధ్యకాలంలో, కొందరు వెండి వేసుకుంటారు, వెండి గొలుసు బ్రాస్లెట్ చేయికి వేసుకుంటారు, మెడలో వేసుకుంటారు వెండి గొలుసు.
అవును.
అయితే అది ప్యూర్ వెండి వేసుకుంటే ఏం కాదు, ప్యూర్ వెండి వేసుకుంటే పవర్. బంగారానికి వెండికి పాజిటివ్ పవర్.
ఓకే.
బంగారం ఎంతనైనా వేసుకోవచ్చు, వెండి ఎంతనైనా పెట్టుకోవచ్చు. అయితే అందరం ఏం చేస్తున్నామంటే జ్యువెలరీ షాప్ పోయి వెండి బ్రాస్లెట్, వెండి గొలుసు తెచ్చేసుకుంటాం. వాడు ఏం చేస్తాడు, ప్యూరిటీ వెండి పెట్టకుండా దాంట్లో మెటల్ కలుపుతాడు కొంత, అంటే వెండి కాకుండా వేరే ఐటమ్ కలుపుతాడు. కలిపే వరకు ఏమవుతుందంటే అది నెగిటివ్ ఎనర్జీ అవుతుంది. అది ఏంది, మన చేతికి బ్రాస్లెట్ వేసుకున్నా మెడలో ఆ గొలుసు వేసుకున్నాక మెల్లగా డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది. రివర్స్ డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది. డబ్బులు పోతున్నాయి, డబ్బులు పోతున్నాయి, అనారోగ్యం స్టార్ట్ అయింది, అనారోగ్యం వస్తుంది అనుకుంటాడు. కానీ నేను వేసుకున్న మెడలు వేసుకున్న ఈ వెండి గొలుసు తోటి, కొత్త కొనుక్కున్న ఈ బ్రాస్లెట్ తోటి సమస్య వచ్చింది అన్న ఫీలింగ్ రాదు. ఏ దానికి ఏమవుతుంది అనుకుంటాడు. అంటే అది వేసుకున్నదంటే మన శరీరానికి దాని యొక్క ఫ్రీక్వెన్సీ మన శరీరం అబ్జర్వ్ చేసుకుంటా అన్న సంగతి తెలియదు ఎవరికి.
ఓకే.
ఇది ఒకటి. అయితే ఎవరు కూడా ఇట్లా వెండి గొలుసు కానీ వెండి బ్రాస్లెట్లు కానీ జ్యువెలరీ షాప్లో కొనుక్కొని వేసుకోవద్దు. మీరు వేసుకోవాలనుకుంటే డబ్బులు ఉన్న వాళ్ళేమో బంగారం వేసుకోవచ్చు ఎంతనన్నా. డబ్బులు లేకపోతే కొద్దిగా మిడిల్ క్లాస్ అట్లయితే ఏం చేయాలంటే మీకు ప్రేమ ఉంటే వెండి గొలుసు ప్యూరిటీ చేపించుకోవాలి.
వెండి మనమే కొనుక్కొని ఓకే.
వెండి ప్యూర్ ఉండాలి. ఒక 5% తక్కువనే కాదు కానీ ప్యూరిటీ ఉండాలి, అది వేసుకోవాలి. జ్యువెలరీ షాప్లో ఒకటి అయితే 50-50 ఉంటుంది అది. కాబట్టి అది నెగిటివ్ ఫామ్ అవుతుంది. positive energy వెండి వేసుకోవచ్చు, ఏం కాదు.
మామూలుగా లేడీసు కాళ్ళ గొలుసులు పెట్టుకుంటారు.
హ్మ్.
ఆ కాళ్ళ గొలుసులు ప్యూరిటీ ఉంటాయి, అంటే కాస్ట్లీ ఉన్న గొలుసులు, కాళ్ళ గొలుసులు మామూలు తక్కువ రేటు కాదు.
హ్మ్.
ఏదైనా సరే మీరు వస్తువు కొంటారంటే దానికి రేటు ఉండాలి. తక్కువ రేటు ఉన్న వస్తువు తీసుకోవద్దు. తీసుకో మెడలో కానీ కాళ్ళకు కానీ కాళ్ళ పట్టీలు కానీ పెట్టుకోవద్దు.
ఓకే.
పెట్టుకున్నాక డబ్బు సమస్య స్టార్ట్ అవుతుంది. మీకు డబ్బు సమస్య వచ్చింది, అనారోగ్య సమస్య వస్తుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయంటే మీ శరీరంలో ఉన్న వెండి తీసేయాలి ఫస్ట్.
హుహు.
వెండి బ్రాస్లెట్ కానీ గొలుసు, మెడలో గొలుసు కానీ కాళ్ళకున్న పట్టీలు కానీ లేడీస్గా తీసేస్తే కొట్లాటలు బంద్ అవుతాయి ఇంట్లో, భార్యాభర్తల కొట్లాటలు, డబ్బు సమస్య తక్కువైంది.
ఓకే.
ఇది ఒకటి మెటల్. ఇంకా పూసలు వేసుకుంటారు అందరు రకరకాల. ఈ మధ్య కరుంగలి మాల అని వేసుకుంటారు.
హ్మ్.
కరుంగలి మాల అనేది పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు. నువ్వు అది వేసుకున్నందుకు నీకు వచ్చే లాభము లేదు, వేసుకోకపోతే వచ్చే నష్టము లేదు.
హ్మ్.
అంటే దాని జీరో పవర్ ఉంది దాన్ని. దాంతో మన శరీరానికి ఎలాంటి ఫ్రీక్వెన్సీ రాదు. ఇంకా అది కాకుండా ఇంకా ప్లాస్టిక్ తోటి తయారు చేసిన పూసలు వేసుకుంటారు అందరు, కలర్ కలర్ పూసలు. ఒకడు రెండు రెండు మూడు మూడు వేసుకుంటాడు మెడలో. ఇట్లా మేము వేసుకున్నాం.
హ్మ్.
నేనంటే రుద్రాక్షలు వేసుకున్నా. ఇట్లా రుద్రాక్షలు ఎన్ని అన్ని వేసుకోవచ్చు, అవి మనకి ఏ రుద్రాక్ష వస్తుందో దాంట్లో వేసుకోవచ్చు. అట్లా కాకుండా ఏం చేస్తారంటే అంత ప్లాస్టిక్ వేసుకుంటారు పూసలు, రెండు మూడు దండలు వేసుకుంటారు, చేతికి రెండు మూడు పెట్టుకుంటారు, మీరు కూడా రెండు పెట్టుకుంటారు.
<chuckles>
రీజన్ ఏంటంటే మీకు వచ్చిన అనారోగ్యానికి భయపడి వేసుకుంటే తగ్గుతుందన్న ఫీలింగ్,
ఓకే.
ఒక ఫీలింగ్ అట్లా వేసుకుంటారు, లేకపోతే ఫ్యాషన్.
హ్మ్.
అయితే ఇట్లా వేసుకు చూపించండి చెయ్యి మీకు అట్లా ఇదే నేను చెప్పేది ఇదే. ఇవి వేసుకుంటున్నందుకు ఏమవుతుందంటే ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది, ఆర్గాన్స్ డిస్టర్బ్ అవుతాయి, మెంటల్గా డిస్టర్బ్ అవుతాము, డబ్బు సమస్య వస్తుంది, గ్రహాల ఎఫెక్ట్ పడుతుంది, ఇవన్నీ అవుతాయి.
హుహు.
అయితే ఇవన్నీ తీసేసి న్యాచురల్గా ఉండిపోయి ఏం కాదు. మీ రోగాలు వేసుకోవాలని అనుకుంటే మన శరీరానికి ఒక రకమైన ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫ్రీక్వెన్సీకి సరిపోయేలాంటి దండలే వేసుకోవాలి. అది రుద్రాక్షలైనా సరే, బంగారమైనా సరే, లేకపోతే ఇలాంటివైనా సరే. మా దగ్గర ఏమున్నాయంటే మేము ఇవి లావా, ఇప్పుడు అగ్నిపర్వతం బద్దలైనప్పుడు భూమిలోకి వెళ్ళి శిల కరిగి, అంటే రాయి కరిగి బయటికి వస్తుంది.
అవును.
వచ్చిన తర్వాత దానికి ఫుల్ positive energy వస్తుంది. అంటే దాంట్లో ఉన్నంతా పోయి అది నీళ్ళలో మన ఇనుము బంగారం కరగ కరిగి బయటకు వస్తుంది లిక్విడ్. వచ్చి చల్లబడ్డ తర్వాత దానిలోకి వెళ్ళి తీసిన రాయి ఇది. ఇది రాయి, నేను ఫస్ట్ చెప్పా కదా, రాళ్ళతో కట్టిన గుళ్ళు బాగుంటాయి, అలాంటి రాయి అన్నట్టు.
హ్మ్.
ఈ రాయిలో ఫుల్ పాజిటివ్ పవర్ ఉంది. అయితే మేము ఏం చేస్తామంటే మీరు ఎవరైనా కావాలనుకుంటే మా దగ్గర మీ యొక్క నోటి లాలాజలం కానీ, లేదా మీ యొక్క ఫోటో మీద కానీ ఈ మిషన్కి ఇచ్చి మిషన్ తోటి స్కాన్ చేసి ఆ యొక్క ఫ్రీక్వెన్సీకి, మీ యొక్క ఫ్రీక్వెన్సీకి ఇది సరిపోయేటట్టు తయారు చేయించి ఇవ్వడం జరుగుతుంది. ఇది వేసుకున్న వితిన్ సెకండ్లు, రోజులు కాదు నిమిషాలు కాదు, సెకండ్లే నేను చెప్పేది. వేసినాక మీకు ఏమైనా డిస్టర్బ్ ఉన్నా తక్కువైపోతుంది, ఈ ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, అంటే రిలాక్సేషన్ వస్తుంది శరీరానికి, మైండ్ ఫ్రీ అవుతుంది. అయితే మా దగ్గర ఇవి మెడకు ఇది వేసుకోవాలి, లావా, దీన్ని లావా అంటాము. ఇది వేసుకోవాలి మెడకు. వేసుకోవాలనుకుంటే బాగా డిస్టర్బ్ ఉన్న వాళ్ళు మైండ్ డిస్టర్బ్ తక్కువ అవుతుంది. ఇది చేతికి వేసుకోవాలనుకున్నా ఇది వేసుకోవచ్చు, ఇది చేతికి వేసుకోవచ్చు, ఇది కూడా లావాని. ఇది రెండు రకాలు ఉంటాయి, దీని ఫ్రీక్వెన్సీ చూసి వేసుకోవాలి. అట్లా కాకుండా 4 4 5 5 అని కొనుక్కొని దొరుకుతున్నాయి కదా. ఇప్పుడు మామూలుగా ఏంది మార్కెట్ ఫోన్లో చూస్తే రకరకాలుగా చూపిస్తారు బిజినెస్ చేసుకునేటోడు. ఆ డిజైన్ ఉంటుందిగా, డిజైన్ తెచ్చేసి మెడలు వేసుకుంటే బాగుంటుందని వేసుకున్నాక ఏమవుతుంది, ఉన్న జాబ్ పోతుంది, ఉన్న డబ్బులు అయిపోతాయి. అంటే వాని గట్టి డబ్బు పోగొట్టవు, ఆ జాబ్లో ప్రాబ్లం వస్తుంది, డబ్బు నష్టాలు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, ఇవన్నీ రకాల సమస్యలు జరుగుతాయి. అయితే మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఏమేం చేయాలంటే, అసలు మీ శరీరం మీద ఏమైనా వస్తువులు వేసుకురా, వేసుకుంటే తీసేయాలి ఫస్ట్. వెండి గొలుసు వేసుకుంటే ప్యూరిటీ ఉన్న వెండి వేసుకోండి, మామూలు వెండి వేసుకోవద్దు. డబ్బు సమస్య వస్తే వెండి తీసేయండి, టక్కున డబ్బు సమస్య అయిపోతుంది. ఇక ఇలాంటి దండలు వేసుకున్న వాళ్ళు ఉంటే ఎవరైనా సరే అన్ని దండలు తీసేసేయండి ఫస్ట్ మెడలకి వెళ్ళి తీసేసి, ఈ నార్మల్గా ఉండి ఏం కాదు. ఇక కొందరు ఏం చేస్తారు, ఈ స్టోన్స్ మెడలు వేసుకోమని చెప్తారు. 2-3 స్టోన్లు ఒక దగ్గర చేపించి లాకెట్ చేపించి అమ్ముతారు. ఆ లాకెట్ మేము మెడలు వేసుకోమంటారు. మనం ఇక్కడ మెడలో ఇట్లా లాకెట్ వేసుకొని ఇక్కడ వేసుకుంటే ఈ చెస్ట్ దగ్గర మన శరీరంలో షట్ చక్రాలు ఉంటాయి. ఈ షట్ చక్రాలు ఇక్కడ అనాహత చక్రం ఉంటుంది. ఈ స్టోన్ ఇక్కడ వేసుకున్నందుకు ఏమైందంటే ఆ యొక్క గ్రహం యొక్క ఎనర్జీ స్టోన్ లాగుతుంది. ఆ ఎనర్జీ చక్కగా మన అనాహత చక్రానికి టచ్ అవుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది ఎనర్జీ. వెళ్ళిపోయినాక ఏమవుతుంది, మన శరీరం డిస్టర్బ్ అవుతుంది. ఎందుకంటే మన శరీరానికి ఏ ఎనర్జీ అవసరమో ఆ ఎనర్జీ యొక్క స్టోన్ ధరిస్తేనే మనం బాగుంటాం. అలా కాకుండా ఏం చేస్తామంటే ఈ మెడలు వేసుకున్న తప్పుకు ఎనర్జీ వచ్చి ఇక్కడ టచ్ అయ్యి శరీరానికి వెళ్ళిపోయినందుకు లేని కొత్త రోగాలు వస్తాయి, కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి ఎవరమైనా సరే మెడలో స్టోన్లు కానీ, ఈ మాలలు కానీ, ఈ గొలుసులు కానీ ఇలాంటివి వేసుకోవద్దు. మీరు వేసుకోవాల్సిన ప్యూరిటీ వెండి, ప్యూర్ బంగారము ఇవి వేసుకోవచ్చు. వేసుకుంటే వాటితో ఫుల్ పవర్ వస్తుంది. లేదంటే ఈ లావాతో తయారు చేసిన ఇది వేసుకోవచ్చు. మీకు అలా డిస్టర్బ్ ఉంది మాకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తే మీకు డైరెక్ట్ మీరు ఫోన్లో అయినా సరే మీరు ఫోటో పంపినా మీకు స్కాన్ చేసి ఫోటో మీద మీకు కావాల్సిన ఫ్రీక్వెన్సీ తయారు చేయించి ఈ లావా యొక్క ఈ స్టోన్స్ పంపించడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ మా ఆఫీస్కి వచ్చినా చెక్ చేసి మీకు ఏ సూటబుల్ అయితే దాన్ని చెక్ చేసి మా స్కానర్తో చెక్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి వేసుకోవాలి. మీరు అవి తీసేస్తే మటుకు 100% మీకున్న సమస్యలకి వెళ్ళి 90% తక్కువ అవుతుంది మీ ప్రాబ్లమ్స్ ఇవి తీసేసినందుకు.
Okay okay sir.
నమస్కారం.